అనంతపురం జిల్లా కేంద్రంలోని కనకదాస కళ్యాణ మండపంలో జిల్లా వ్యాప్తంగా ఉన్న కురుబ ఆలయాల్లో పూజారులు సమావేశం నిర్వహించారు. కురుబ కులస్తుల ఆలయాల్లో పనిచేస్తున్న పూజారులందరికీ కనీస గౌరవ వేతనం ప్రభుత్వం అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు. వారి పోరాటం కోసమే ఇప్పుడు కురుబగుడి పూజారులంతా కలిసి సమావేశం నిర్వహించామని పూజారులు తెలిపారు. కురుబ కులస్తులకు ఆలయాల్లో పూజ చేస్తున్న పూజారులందరికీ కనీస వేతనం వచ్చే వరకు పోరాటం చేస్తామని పూజారులు హెచ్చరించారు.
గుడికట్ల పూజారప్పలంతా పోరాడి ఒక సంఘం ఏర్పాటు చేసుకొని దీనికి అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కోశాధికారి, ట్రెజరీ, సమాచార వ్యవస్థ ఇలాంటివన్నీ ఉంటాయి. అలాంటివన్నీ సంఘం ఏర్పాటు చేసుకొని తర్వాత మనం గవర్నమెంట్తో మేము గౌరవవేతనానికి ఎలాగైనా ఫైట్ చేసి మేము మా స్వచ్ఛందంగా మా గౌరవవేతనాన్ని మేము సంపాదించుకుంటామని మేము మీడియా మిత్రులతో చెప్పడం జరిగింది.
అనంతపురంలోని కనకదాస కళ్యాణ మండపంలో కురవ గుడికట్ల పూజారప్ప గారి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే కురబల పూజారప్ప గారికి గౌరవ వేతనం కొరకు ఒక సంఘటితం కావాలనే ఉద్దేశంతో ఇక్కడ పూజారప్ప గారంతా ఏకం కావడం కొరకై ఎలా సాధించుకోవాలి, గౌరవ వేతనాల కోసం ఎలా కష్టపడాలి అనే ఉద్దేశంతో పూజారప్ప గారు అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. అలాగే కురవ గుడికట్ల పూజారప్ప గారికి ఒక సంఘం ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో కూడా ఒక ఆలోచన చేస్తున్నారు.
రంగారెడ్డి జిల్లా షాద్నగర్లో.